జగిత్యాల రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో 20 లక్షల నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేపట్టింది. రాష్ట్రంలోనే ఎస్సీ సబ్ ప్లాన్ ఈజీఎస్ నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగింది. గ్రామంలో గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించడం, పశు వైద్య కళాశాలలు నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. రైతులకు అండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, దేశంలో ఎక్కడలేని విధంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ మరియు రైతు భరోసా అమలు చేస్తుందని అన్నారు. యూరియా కొరతకు అనేక కారణాలు ఉన్నాయని, కేంద్రాన్ని విమర్శించి రాజకీయం చేయడం అవసరం లేదని, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమం రెండు కళ్ళలా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
మన యొక్క గౌరవనీయులు మన ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ సార్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ ప్రజాప్రతినిధులు మరియు మా వార్డు సభ్యులు, ఆడబిడ్డలు అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు ఎమ్మెల్యే గారు కూడా చాలా వర్క్ చేశారు. ఇంకా కూడా ఒక 2-3 వర్క్స్ ఉన్నాయి సార్. ఒకటి జీపీ కూడా సార్, రాగా ఒకటి సీసీ రోడ్ లేదు సార్ ఒకటి సార్, అది కూడా చేయించాలని కోరుతున్నాము. మరి ఒక శ్మశాన వాటిక కూడా ఒక 4-5 స్తంభాలు లేవు సార్. సార్ మీకు ఆల్రెడీ సార్ ఇంతకుముందు కూడా.
వెల్దుర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ సందర్భంలో ఇంత వర్షం ఉన్నా కానీ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసిన గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, తాజా మాజీ సర్పంచ్ ప్రవీణ్ గారికి, ఎంపీటీసీ శంకర్ గారికి, ఉప సర్పంచ్ రాజు గారు, మిగతా వార్డు మెంబర్స్, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెల్దుర్తి గ్రామ వివిధ కుల సంఘాల పెద్దలకు, సభ్యులందరికీ, గ్రామస్తులకు, మా మహిళా సంఘ సోదరులకు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన మన గౌరవ జిల్లా అధికారి అయిన ఈ గారికి, డిఈ గారికి, ఇంకా ప్రభుత్వ పక్షాన ఉన్న అందరికీ, ఎందుకంటే సెక్రటరీ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వారందరికీ, అదేవిధంగా ఈ ఒక పండగ వాతావరణం ఇక్కడ వెల్దుర్తిలో జరుగుతున్న సందర్భంలో పక్క గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, సర్పంచులు, మాజీ మార్కెట్ చైర్మన్ మాజీ అన్న దామోదర్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, ప్రకాష్ గారికి, బాలముకుందం గారికి, ఈ ఊరు మన్మాడు మా తిప్పనపేట మాజీ సర్పంచ్ గంగాధర్ గారికి, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు, వివిధ హోదాలో నాయకులు వచ్చారు. వారందరికీ, మరి ఈ బిల్డింగ్ కూడా కట్టిన మా యువ ఇంజనీర్ వంశీకి, గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు. మరొక్కసారి వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వెల్దుర్తి గ్రామానికి చాలా పేదవాళ్ళకు చాలా లాభమైంది. రైతులకు రైతు బంధు 5,000 నుంచి 6,000 పెంచిచ్చింది. ఇట్లా ఒకటొకటిగా జరుగుతూ ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా వచ్చింది. కొద్దిగా యూరియా కష్టాలు వచ్చినాయి, అయినా కానీ అందరికి అందినాయి. దానికి కారణం మన అందరికీ తెలుసు, యుద్ధం. విదేశాల్లో అక్కడ యుక్రెయిన్ యుద్ధం అవుతుంది, ఇరాన్ దగ్గర యుద్ధం అయింది, పాకిస్తాన్ తోటి మనకు యుద్ధం అయింది. యూరియా అనేది ఇప్పుడు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, మళ్ళీ నేను కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించుకుంటా ఇప్పుడు అవసరం, ఎందుకంటే పంటలు కూడా అయిపోతున్నాయి, అందినాయి, అవి బయటకు వెళ్ళి రావాలి, మనం కూడా ఇద్దాం, పడవలలో వస్తున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వం ఎంత గత పంటకు ఎట్లయితే యూరియా అడిగింది ఇప్పుడు కూడా అడిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పటికే 3 పంటలు అయిపోయినాయి, నాలుగో పంట. కాబట్టి నాలుగో పంటకి ఎందుకు వచ్చిందంటే అది కారణం అది ఒక్కటి తప్ప వేరే ఎలాంటిది కూడా లేదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం జరుగుతున్నాయి. ఇంకా మును ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, మన వెల్దుర్తి అభివృద్ధికి నా వంతుగా కృషి ఉంటుంది. మన ఆంజనేయ స్వామి గుడి కట్టుకుంటున్నారు, దానికి కూడా నా సహకారం ఉంటుంది. చాలా మంచి వాతావరణం ఉన్నది. అది 2-3 ఊర్లలో పోయి అక్కడ ఉండేటట్టు అంత బాగా ఎత్తు మీద వచ్చింది. నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత వర్షం ఉన్నా కానీ మన గొల్లపల్లి గ్రామ నుంచి, అదేవిధంగా వెల్దుర్తి నుంచి, బావాజీపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా, అధికారులు కూడా అందరూ కూడా రావడం జరిగింది. ఇంత వర్షంలో కూడా వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.